సో ఈ బొలీరోలోని దీనికి ప్రాబ్లం ఏంటంటే వెహికల్ స్టార్ట్ కావట్లేదు. సో జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి అన్నీ ఓపెన్ చేసి ఉంచినా ఒకసారి చూపిద్దామని చెప్పి, ఇంకా నేను దీని మీద వర్క్ చేయడం మొదలు పెట్టలేదు. నేను స్కానర్ కనెక్ట్ చేసినప్పుడు నో కమ్యూనికేషన్ విత్ ECM అని వచ్చింది. ఇమ్మొబిలైజర్లో ఆథెంటికేషన్ ఫెయిల్యూర్ అని వచ్చింది. సో అది ఏ విధంగా ట్యాకిల్ చేయాలి ఏంటి అనేది కూడా మనం అది చూడాలి. సో బేసికల్గా ఇప్పుడు చూస్తే కీ ఆన్ చేస్తాను. సో కీ ఆన్ చేసినప్పుడు మనకి స్పీడోమీటర్లో చూస్తే చూసారా, ఈ ఇంజిన్ ల్యాంప్ బ్లింక్ అవుతుంది, చెక్ ల్యాంప్ వచ్చింది. ఇమ్మొబిలైజర్ ఫాల్ట్ ఎక్కడ చూపించలేదు అంటే డాష్ బోర్డ్లోనే. కీ ఆపేసి మళ్ళీ ఆన్ చేద్దాం, చూసారు కదా, రైట్. సో మరొకసారి చివరిన మనకి ఇమ్మొబిలైజర్ ఇక్కడ ఉంది, రైట్, ఓకే. సో నేను ఇది ఆల్రెడీ ఒకసారి స్కాన్ చేశాను. స్కాన్ చేసిన తర్వాత నాకున్న ఐడియా ప్రకారం డాష్ బోర్డ్ ఇప్పించాను, so that easy to work అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు చూద్దాము, స్కాన్ చేద్దాం అని కూడా. నేను నా బ్రేక్అవుట్ బాక్స్ కనెక్ట్ చేసుకున్నాను. ఈ డేటా లింక్ కనెక్టర్ ఇక్కడ ఉంది కదా, దీనికి నేను కనెక్ట్ చేశాను. సో స్కానర్ని ఇప్పుడు ఆన్ చేసి స్కానర్ కూడా కనెక్ట్ చేద్దాం. సో బేసికల్గా ఇంజిన్ మేనేజ్మెంట్ సిస్టంలో చూస్తే నాకు కమ్యూనికేషన్ రాలేదన్నాను కదా, చూపిస్తాను. ఇదిగోండి, communication error with the vehicle ECU. Okay, so let us go to immobilizer. So ఇమ్మొబిలైజర్లోకి వెళ్తే మనకి రీడ్ ఫాల్ట్లో కూడా చూసినప్పుడు ఆథెంటికేషన్ ఫెయిల్డ్ టైమ్ అవుట్ కరెంట్లో చూపిస్తుంది. నో ECM challenge అనేది కరెంట్లో చూపిస్తుంది. విన్ మిస్ మ్యాచ్ ఇన్ ఇమ్మో అనేది అదర్స్లో చూపిస్తుంది. సో ఒకవేళ కానీ మనం ఈ కోడ్స్ని క్లియర్ చేసి చూస్తే, ఆల్రెడీ నేను కోడ్ స్టోర్ చేశాను, అందుకని చెప్పేసి జస్ట్ ఇప్పుడు వీడియో పర్పస్ కోసం ఒకసారి క్లియర్ చేసినాను. మళ్ళీ రీడ్ చేశాను అనుకోండి, నో ట్రబుల్ కార్డ్ అని వచ్చింది. సో నో ట్రబుల్ కార్డ్ అని వచ్చినప్పుడు మనం ఏమైనా స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తే మళ్ళీ ఏం లేదు, అసలు రెస్పాన్స్ లేదు. స్పీడోమీటర్లు చూస్తే almost 0 kilometers per hour speed చూపిస్తుంది. 1,40,379 కిలోమీటర్లు తిరిగినట్టు చూపిస్తుంది. ఓన్లీ ఇంజిన్ అన్న ల్యాంప్ ఒకటి బ్లింక్ అవుతూ ఉంది. సో మరొకసారి కీ ఆపేసి మళ్ళీ కీ ఆన్ చేస్తే మళ్ళీ కంప్యూటర్ రీబూట్ అవుతుంది కాబట్టి అప్పుడు ఒకసారి ఏమైనా కోడ్స్ వస్తాయేమో మరొకసారి చూద్దాం ఒకసారి. సో మరొకసారి చూద్దాము.
చూస్తే ఇదిగోండి, no ECM challenge, authentication failed, time out అని వచ్చింది. సో నెక్స్ట్ ఇంకోటి మనకు ఉండింది ఈ పర్టికులర్ బొలెరో, ఇది బొలెరో power plus ZLX model, అంటే 3 సిలిండర్ ఇంజిన్ ఇది. సో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లోకి వెళ్తే ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో రీడ్ కోడ్ చూస్తే ఒకవేళ ఈ 3 మాడ్యూల్సే మనకు ఉన్నాయి. సో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కూడాను రీడ్ కోడ్ ఏమైనా చూస్తే జస్ట్ ఇప్పుడే అన్నీ అంటే వెహికల్కి ఏమో నేను డిస్కనెక్ట్ చేసి చూసాను కాబట్టి అన్నీ హీల్డ్ అని వచ్చింది. సో యాక్చువల్గా దీంట్లో కూడా కోడ్స్ ఏమీ లేవు. సో ఇది కూడా ఒకసారి క్లియర్ చూసేస్తే మరొకసారి కీ ఆపేసి ఆన్ చేసి చూపిస్తాను. సో మరొకసారి కీ ఆపేసి మళ్ళీ ఆన్ చేసి చూద్దాం. చూసినప్పుడు మళ్ళీ ఏమైనా రీడ్ ఫోర్డ్ కోడ్ చూస్తే no trouble code in instrument cluster. Instrument క్లస్టర్లోనే trouble codes ఏం లేవు. సో మనకున్న కోడల్లో ఏంటి ఉంది అంటే first of all engine management సిస్టంలోకి వెళ్తే it is not reading, so communication error చూపిస్తుంది. నెక్స్ట్ ఏమో ఇమ్మొబిలైజర్లోకి వెళ్తే మనకు ఒక 2 కోడ్లు చూపించినాయి. సో ఇంజన్ మేనేజ్మెంట్లో వెళ్ళాం కదా, అందులో కమ్యూనికేషన్ లేదు. ఇమ్మొబిలైజర్లోకి వెళ్తే మనకి 2 కోడ్స్ అన్నాను కదా, మరొకసారి చూస్తుంది, authentication failed, time out, no ECM challenge. Okay, దాని నెక్స్ట్ మనం మళ్ళీ బ్యాక్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ చూస్తే కోడ్స్ ఏమీ లేవని కూడా చూపించింది ఇందాక. సేమ్ మళ్ళీ మనకి ఇప్పుడు అదే చూపిస్తుంది. యా, అదే చూపించింది. సో ఈ సిచ్యువేషన్లోనే మనం ఏం చేయాలా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిందల్లా ఏంటి అనేసి అంటే వెహికల్లో ఉన్న మాడ్యూల్స్ ఏంటంటే అంటే మనకి ఇంజిన్ మేనేజ్మెంట్ అంటే ECM ఒకటి, ఇంకోటేమో ఈ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఒకటి, నెక్స్ట్ ఇంకోటేమో మనకు వచ్చింది ఈ ఇమ్మొబిలైజర్. అంటే ఇమ్మొబిలైజర్ అంటే ఇక్కడ ఈ కీ సెట్తో పాటు ఉన్న ఇమ్మొబిలైజర్ సిస్టమ్. సో వీటిలోని ఆథెంటికేషన్ ఫెయిల్డ్ అనేసి అంటే ఇమ్మొబిలైజర్ ఏదైతే మనం తాళం పెట్టి కీ ఆన్ చేసినప్పుడు computer first of all engine management system తోటి కమ్యూనికేషన్ లేదు కాబట్టి అది చదవలేకపోయింది. ఎప్పుడైతే అది చదవలేదో అదో నాకేం తెలియదు అబ్బాయి అంటది. సో ఫస్ట్ మనం ఇట్లాంటి సిచ్యువేషన్స్లో చేయాల్సింది ఏంటి అనేసి అంటే ఫస్ట్ కమ్యూనికేషన్ సిగ్నల్స్ ఎక్కడ మిస్ అయ్యాయి అని చూడాలా. సో మనకి బ్రేక్అవుట్ బాక్స్లోనే చూస్తే క్లియర్గా ఇక్కడ మనకి పిన్ నెంబర్ 6 and 14లోనే can high and లో ఉంది. సో అక్కడ ఒకసారి మనం స్కోప్ కనెక్ట్ చేసి చూద్దాము సిగ్నల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. Can signals ఉంటాయి కదా, can signals ఎలా ఉన్నాయని చూద్దాం. సో నా దగ్గర ఉన్న ఈ బుల్లి స్కోప్ చాలా పవర్ఫుల్ బట్ చిన్నది. ఇప్పుడు లాంగ్ టైం బ్యాక్ నేను అమెరికా నుంచి తెప్పించుకున్నాను. ఇది అంటే నా ఏదైనా బండికి బ్రేక్ డౌన్కి వెళ్ళినప్పుడు చాలా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనం చూస్తే ఈ మన డిఎల్సి కనెక్టర్లోనే number 4 and 5 are ground. So chassis ground ఏమో 4. సో నా ఈ బ్లాక్ అండ్ గ్రీన్ ఉన్నాయి కదా, ఈ ఒకటి గ్రౌండ్, ఇంకోటేమో స్కోప్ తాలూకా రీడింగ్స్ చూసుకోవడానికి. సో గ్రౌండ్లో పెడదాము, చాసీ గ్రౌండ్లో పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకోటి చూస్తే CAN high. So CAN high number 6లో ఉంది. ఈ పిన్లో పెట్టినప్పుడు మన స్కోప్ ఇక్కడ మీరు గమనించిన స్కోపు సిగ్నల్స్ ఏమైనా పికప్ చేస్తుందా లేదా గమనిస్తున్నారు కదా. నా can signal నాకు తెలుసు 2.5 నుంచి 3.5 వరకు, 2.5 volts to 3.5 volts వెళ్తుందని. మన జీరో పొజిషన్ చూస్తే జీరో పొజిషన్ ఇక్కడ ఉంది, ఇది జీరో పొజిషన్. ఒక్కొక్క గడి రెండు ఇక్కడ నా వోల్టేజ్ సెట్టింగ్లు చూస్తారు కదా, చూపించడానికి ట్రై చేస్తున్నాండి. ఎనివే నా వోల్టేజ్ సెట్టింగ్స్ ఈ చివరిది చూపించడానికి కొంచెం కష్టంగా ఉంది. 1 వోల్ట్, ఓకే ఇది కొంచెం ఇటే పెడతాను సో that yeah ఇక్కడ మీరు చూస్తున్నారు కదా 1 వోల్ట్ పర్ డివిజన్, ఇది 1 వోల్ట్ పర్ డివిజన్ 5 మిల్లీ సెకండ్స్లో ఉంది. సో 1 వోల్ట్ పర్ డివిజన్ అంటే ఇది గ్రౌండ్ పొజిషన్, ఈ గ్రీన్ డాట్ అనేది ground position. Ground position first 1 volt, next 2, 2.5, 2.5 నుంచి 3.5 వరకు వెళ్ళింది. సో can high, ఈ can high signal మనకు బాగా గమనిస్తే ఎక్కడ డిస్టర్బెన్స్ ఉన్నట్టయితే నాకు కనబడలే, నాకున్న అండర్స్టాండింగ్ ప్రకారం డిస్టర్బెన్స్ అయితే లేదు. సో దాన్ని కొంచెం మనం ఏమాత్రం టైం బేస్ మార్చుకుంటే, టైం బేస్ మార్చి చూద్దాం, చూసారు క్లియర్గా ఉంది. సో can signals ఎక్కడ ఏం తేడా కనిపించట్లే. సో can signals మనకి ఈ విధంగా ఉంటాయి, ప్యాకెట్స్ ఆఫ్ డేటా వెళ్తుందన్నమాట, రైట్. సో ఒకేసారి సిస్టంలో అన్నీ ఏ విధంగా వెళ్తున్నాయని చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది can high, can లో చూద్దాం. సో can high తీసేసాను, pin number 14 CAN low, pin number 14 CAN low. So scope కూడా ప్రక్కన పెడితే క్లియర్ కనిపిస్తుంది. ఇప్పుడు సో can లోకి నేను కనెక్ట్ చేస్తాను, ఇది can లో. సో ఈ పిన్ కనెక్ట్ చేసిన స్కోప్ చూడండి, రైట్. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తే can లో తాలూకా రీడింగ్స్ ఎక్కడి నుంచి ఉన్నాయని అంటే 2.5 to 1.5, 2.5 volts to 1.4. ఇప్పుడు చూస్తారు ఇవి ఇన్వర్ట్ అయి ఉన్నాయి. సో సిగ్నల్స్ ఇక్కడ బాగానే వస్తున్నాయి, అంటే అక్కడ డిఎల్సి కనెక్టర్ దగ్గర సిగ్నల్స్ బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఉన్న స్కానర్ మనం చూపించిన కోడ్ ఏంటి, లేకపోతే ఏమని చెప్తుంది, engine.
Your Bolero is running on reserve fuel.
Okay, so
Your Bolero is running on reserve fuel.
అది వాయిస్ మెసేజ్ మనకి బొలెరో చెప్తుంది ఫ్యూయల్ తక్కువ ఉందని చెప్పి, ఇది కొంచెం బ్లింక్ అవుతుంది కదా. సో ఆ కమ్యూనికేషన్ అంతా బాగానే ఉంది. సో ఇంజిన్ మేనేజ్మెంట్ కమ్యూనికేట్ అవ్వట్లేదు కాబట్టి ఈసీఎం దగ్గర మనం ఏదైతే ఇక్కడ can high and can లో చూసామో అదే can high and లో ఈసీఎం దగ్గర ఎలా వస్తుందనేది చూడాలా. ఒకవేళ కానీ అది రాలేదనుకోండి అప్పుడు దాన్ని అటాక్ చేయాలి. అప్పుడు ఎప్పుడైతే మన ఈసీఎంని మనం కరెక్షన్ చేసేస్తామో, అంటే ఈ కమ్యూనికేషన్ సిగ్నల్స్ వచ్చేటట్టు చేయగలుగుతామో అప్పుడు ఒక 90% of the problem is solved. ఎందుకు అని అంటే ఎప్పుడైతే కమ్యూనికేట్ చేయగలుగుతుందో వేరే ప్రాబ్లం ఏదైనా ఉంటే అది పిన్ పాయింట్ చేసి చెప్తుంది. సో ఈ బండికి వచ్చిన ట్రబుల్ ఇష్యూ అంటే మన కస్టమర్ చెప్పిన కంప్లైంట్ ఏంటంటే బండి వెళ్తుంది, ఒక్కొక్క దగ్గర ఆగిపోతుంది. ఎప్పుడైనా ఆగినప్పుడు అది మళ్ళీ స్టార్ట్ అవ్వడం చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. మళ్ళీ ఎప్పుడో ఒక పూట అయినా వదిలేస్తే, లేదా ఒక్కొక్కసారి ఒక 3-5 మినిట్స్ వదిలేసినా మళ్ళీ కీ ఆన్ చేస్తే ఎప్పుడైతే మనకి ఈ లైట్, ఇంజిన్ లైట్ బ్లింక్ అవ్వకుండా ఉంటుందో అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అది కస్టమర్ చెప్పిన కంప్లైంట్. ఇప్పుడు పూర్తిగా స్టార్ట్ అవడమే మానేసింది మన వర్క్షాప్ తీసుకొచ్చిన తర్వాత. అంటే ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు ఆ సిమ్టమ్ వచ్చినప్పుడే నేను అటాక్ చేయగలుగుతాను అన్నప్పుడు వాళ్ళు మళ్ళీ ఆ సిమ్టమ్ వచ్చిన తర్వాత నా దగ్గర తీసుకొచ్చారు. సో ఈసీఎంలోనే మనకి ఆ కమ్యూనికేషన్ ఎలా వస్తుంది, ఇక్కడ ఏదైతే మనం ఈ particular CAN low and CAN high taluka readings చూసామో ఆసిలోస్కోప్లోనే, అదే సేమ్ గ్రాఫ్ మనం ఈసీఎం దగ్గర కానీ చూడగలిగితే 90% ఆఫ్ the problem మనం సాల్వ్ అయిపోయినట్టే. సో ఆ విధంగా మనం అటాక్ చేయాలి. నెక్స్ట్ బేసికల్గా ఎలా మీరు వచ్చారు కాబట్టి, అదే మీరు చూస్తున్నారు కాబట్టి వీడియో, బొలీరోలోని ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇమ్మొబిలైజర్ లాక్ అయిపోతూ ఉంటుంది. సో అంటే ఆథెంటికేషన్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. సో అవి ఒకవేళ కానీ ఈసీఎంని మనం కమ్యూనికేషన్ వచ్చేటట్టు చేసిన తర్వాత, what ever ECM రిపేరా, వైరింగ్ ప్రాబ్లటా ఏదో చేసేసిన తర్వాత అప్పటికి మనకి ఈ ఈసీఎం నో ఛాలెంజ్ అనే వస్తే అప్పుడు ఒకసారి కీ కోడింగ్ చేయాలి. సో చాలా యూట్యూబ్లో బోల్డ్ అని వీడియోస్ ఉంటా ఉంటాయి, చూస్తూ ఉండండి. సో బేసికల్గా బొలీరోలో ఉండేవి ఇదొక ఫ్యూజ్ బాక్స్. నెక్స్ట్ ఏమో మనకి ఇంజిన్ కంపార్ట్మెంట్లో ఉండే ఫ్యూజ్ బాక్సెస్. ఈ బొలెరో ZX plus కాబట్టి, ZLX కాబట్టి పవర్ ప్లస్ ZLX model ఇది, దాని తాలూకా ఇంజిన్. సో రెండు ఫ్యూజ్ బాక్స్లు వస్తున్నాయి, ఇదొక ఫ్యూజ్ బాక్స్, ఇదొక ఫ్యూజ్ బాక్స్, ఇది రిలే బాక్స్, ఇదొక ఫ్యూజ్ బాక్స్. ఇందులో ఉండేది మనకి ఒక ఈసీఎం రిలే ఉంటుంది, ఇందులోనేమో స్టార్టర్ రిలే ఒకటి, అంటే వెహికల్ స్టార్టింగ్ సంబంధించినవి స్టార్టర్ రిలే ఒకటి, ఒకటి జిఎన్ఎస్ రిలే ఒకటి. ఓకే, సో అది కాక మనకి ఇక్కడ కనిపించేది ఇది సిడిఎల్ యూనిట్, అంటే సెంట్రల్ డోర్ లాకింగ్ మాడ్యూల్ ఇది. అదేమో messaging system, vehicle messaging system, VMS అనుకుంటా అంటారు. సో ఇప్పుడు మనకి low engine is your Bolero is running low on fuel అని వచ్చింది కదా, అట్లాంటి మెసేజెస్ అన్నీ కోఆర్డినేట్ చేసుకొని మనకి అది ఆడియో ద్వారా మనకి వినిపెడతా ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చూస్తే మనకి ఇవన్నీ రిలే క్లస్టర్స్. నెక్స్ట్ ఇక్కడ మన ఈసీఎం యాక్చువల్గా ఇక్కడ వస్తుంది, ఈ మూలకి ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఒక స్టార్ మెయిన్ రిలే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇది మెయిన్ రిలే. దాని నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంకో ఫ్యూజ్ బాక్స్, ఇది ఒక ఫ్యూజ్ బాక్స్. సో బేసికల్గా మిగతా అన్నీ వైరింగే. సో ఏదైతే మనకి వైరింగ్ మీద ఫుల్ నాలెడ్జ్ ఉంటుందో మనం కంగారు పడకుండా చేయగలుగుతాం. సో ఒక టెక్నీషియన్ ఎప్పుడైనా బండి ఆగిపోయి దాన్ని స్టార్ట్ చేసుకొని తేవాలి అనేసి అంటే తెలియాల్సింది ఒకటి మెకానికల్, ఇంజిన్ మెకానికల్ తెలియాలా, రెండు ఎలక్ట్రికల్ సిస్టమ్ గురించి తెలియాలా, మూడు ఎలక్ట్రానిక్ సిస్టమ్ గురించి తెలియాలా. నథింగ్ బట్ ఈ మాడ్యూల్స్ లేకపోతే కంప్యూటర్స్ అనండి. సో వీటి మీద నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ మనం చూస్తే ఈ పర్టికులర్ కంప్యూటరు EDC 17C63. So నెట్లోకి వెళ్ళి కొంచెం ఓపికగా ఉంటే అన్నీ మన నెట్లో దొరుకుతాయి, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కొంచెం డబ్బులు స్పేర్ చేయగలగాల, డబ్బులు స్పెండ్ చేస్తే ఏదో ఒక సైట్లో మనం ఆ పిన్ అవుట్స్ కొనుక్కోవచ్చు. ఆ PDF file ఏదో ఒకటి అవైలబుల్గా ఉంటాయి, అట్లాంటివి కొనుక్కుంటే ఎవరి మీద మనం ఆధారపడక్కర్లేదు. గూగుల్ is our friend అనుకుంటే చాలు. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఈ పర్టికులర్ కంప్యూటర్లో network signals or communication signals ఏవేవైతే ఉంటాయి, CAN high and CAN low, అవి ఈ వైరింగ్ ఉంది కదా, ఈసీఎం తాలూకు వైరింగ్, ఈ వైరింగ్లోని ఏ పిన్స్కి వస్తాయి అన్నది మనం చూసుకోగలిగితే ఆ పిన్లు మనం బ్యాక్ ప్రోబింగ్ చేసి ఆ పర్టికులర్ సిగ్నల్స్ని, ఏది CAN high and CAN low సిగ్నల్స్ని మనం తీసుకోవచ్చు. ఉన్న నాలెడ్జ్ ప్రకారం చూస్తే ఈ can high and లో ఆ వైర్స్ ఎప్పుడు twisted pair of lines. So మనం బేసికల్గా ఇక్కడ ఉన్న వైరింగ్లోనే ట్విస్టెడ్ పేర్ ఆఫ్ లైన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి చూస్తే మనకు తెలుసు. ఈ బండికి ABS లేదు కాబట్టి ట్విస్టెడ్ పేర్ ఆఫ్ వైర్స్ ఏమైనా ఉన్నాయంటే ఇదిగోండి ఇక్కడ ఒకటి మనకు కనిపిస్తుంది, గ్రీన్ అండ్ ఎల్లో క్లియర్ కనిపిస్తుంది కదా. ఈ green and yellow twisted pair twist అయి ఉన్నాయి కదా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఎవరో దీన్ని ట్రై చేశారు, అంటే రిపేర్ చేయడానికో సంథింగ్ ఏదో చేశారు. ఇదిగోండి ఇక్కడ టేప్ వేసి ఉంది కాబట్టి. సో ఈ ట్విస్టెడ్ పేర్ ఏదైతే ఉందో దీన్ని మనం చూస్తే మనకి తెలిసిపోతుంది, అది చూద్దాం. సో బేసికల్గా ఈ ట్విస్టెడ్ పేర్ ఆఫ్ వైర్స్ ఇంతకుముందు ఎవరో టచ్ చేశారని చెప్పాను కదా, ఇక్కడ ఉంది. ఇది ఒకసారి తీసి చూద్దాము. తీసి చూసి ఏంటుందో ఒకసారి గమనిద్దాం. ఓ ఏమీ లేదు, కాకపోతే మరి వైర్స్ ఎందుకు అలాగా పెట్టారో తెలియదు. ఓకే, ఎనీవే, సో మనం చెక్ చేయాల్సింది ఈ వైర్స్ కాబట్టి ఈ వైర్స్ దగ్గర ఏ సిగ్నల్ ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేద్దాం క్విక్గా. సో బేసికల్గా ఈసీఎం దగ్గర ఇక్కడ మనం ఈ పిన్అవుట్స్ అదే ఏదైతే కమ్యూనికేషన్ పిన్అవుట్స్ ఉన్నాయో అక్కడి నుంచి సిగ్నల్ చెక్ చేసే ముందు ఇంకొక టెస్ట్ చేస్తే మనకు కొంచెం బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది. అదేంటి అనేసి అంటే దీనికి టెర్మినేటింగ్ రెసిస్టర్స్ అంటూ రెండు ఉంటాయి can communication సిస్టంలో. ఈ పర్టికులర్ వెహికల్కి ఒకటి ఈ ఈసీఎంలో ఉంది, రెండు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ఉంది. సో ఈసీఎంలో కానీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కానీ ఉన్న ఆ టెర్మినేటింగ్ రెసిస్టర్ తేడా అయింది అని అంటే డెఫినెట్గా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనం దాన్ని మన బ్రేక్అవుట్ బాక్స్ దగ్గర చూసేయచ్చు. అది ఒకసారి క్విక్గా చెక్ చేసేద్దాం. దాన్ని చెక్ చేయడానికి మనం బ్యాటరీ డిస్కనెక్ట్ చేయాలి. సో బ్యాటరీని డిస్కనెక్ట్ చేస్తాను. సో బ్యాటరీ డిస్కనెక్ట్ చేసే ముందు అన్నీ ఆపేసి ఉన్నాయి లేదా చూసినా, యా స్విచెస్ అన్నీ ఆపేసి ఉన్నాయి. సో బ్యాటరీ డిస్కనెక్ట్ చేస్తా. యా, సో ఇగ్నిషన్ ఆపేసి ఉంది, బ్యాటరీ డిస్కనెక్ట్ చేశాను. బ్యాటరీ డిస్కనెక్ట్ చేసి మన మల్టీమీటర్ని సే 200 ఓమ్ రేంజ్లో పెడదాం. 200 ఓమ్ రేంజ్ అంటే ఇది. సో యా, 200 ఓమ్స్ కనిపిస్తుంది కదా ఓమ్. యా, సో ఈ 200 ఓమ్ రేంజ్లో పెట్టి ఏవైతే can high and లో, ఈ can high and లో ఉన్నాయి కదా, ఇక్కడ మన ప్రోబ్స్ పెట్టాలి. CAN high number 6, CAN low 14. So 14లో ఒకటి, 6లో ఒకటి కానీ పెడితే మనకు రావాల్సింది 60 ఓమ్స్ రావాలి. 59 to 61 is okay. So check చేద్దాం అది. రైట్, సో ఈ రెండు మల్టీమీటర్ ప్రోబ్స్ పెట్టాను. మీరు కానీ చూస్తే ఇదిగోండి 61.4, which is good. Okay okay, so 61.9 ఇది ఓకే. అంటే మనకి ఎక్కడ ఆ టెర్మినేటింగ్ రెసిస్టర్స్ ఈసీఎంలో ఉన్నది కరెక్ట్గానే ఉంది అని చెప్తుంది. At the same time instrument క్లస్టర్లో కూడా ఉన్నది కరెక్ట్గానే ఉందని చెప్తుంది. దీన్ని బట్టి నేను నాకున్న నాలెడ్జ్తో నిర్ధారించుకోగలిగిందా లేదంటే ఒక అవగాహన దేనికి రావచ్చు అని అంటే 90% can lines బాగానే ఉన్నాయి. సో అది కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాం. అంటే క్యాన్ లైన్తో వైరింగ్తో ఇష్యూ లేదు. వైరింగ్తో ఇష్యూ ఉంటే మనకి ఈ రెసిస్టెన్స్ ఇలా కనబడదు. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ బ్యాటరీ కనెక్ట్ చేసేసి ఇక్కడ ఈ రెండు వైర్స్ ఏవైతే ఉన్నాయో గ్రీన్ అండ్ ఎల్లో, దానికి మళ్ళీ బ్యాక్ ప్రోబింగ్ చేసి ఒకసారి క్విక్గా చెక్ చేసేద్దాం. సో బ్యాటరీ మళ్ళీ కనెక్ట్ చేసేద్దాం. సో బ్యాటరీ నెగిటివ్ తప్పించాను కదా, బ్యాటరీ నెగిటివ్ నేను కనెక్ట్ చేస్తున్నాను మన టెస్ట్ కోసం అని చెప్పేసి టెంపరీగా. ఓకే, సో మన బ్యాక్ మళ్ళీ ఇది వచ్చేసింది. ఏ వెంకటేష్, కొంచెం ఇగ్నిషన్ కీ ఆన్ చేయవా ప్లీజ్? ఇగ్నిషన్ కీ ఆన్ చేయి. Right, thank you. Okay, so ignition key on చేశాడు.
Welcome to your Bolero. Take on anything with India's #1 SUV.
Right, so ఇప్పుడు నేను నా స్కోప్ తాలూకా ప్రోబ్ని ఎల్లోకి కనెక్ట్ చేశాను. సో మన గ్రాఫ్ చూస్తే ఇక్కడ మనం చూడండి ఒకసారి, ఒకసారి నా వోల్టేజ్ స్కేల్స్ మళ్ళీ మారుస్తాను, మారిస్తే మీకు ఐడియా వస్తుంది. ఒక్క నిమిషం కొంచెం ఓపిక పట్టండి. వోల్టేజ్ స్కేల్స్ 2 వోల్ట్స్ నుంచి 1 వోల్ట్ పెడతాను. Right, okay. So ఇక్కడ 1 వోల్ట్ అని పెట్టాను, 1 volt per division. At the same time 5 milliseconds time factor time. Okay, so ఇప్పుడు మనకి 2.5 to 3.5 వెళ్తుంది. సో ఇది గ్యారంటీ can high. ఇక్కడ కూడా can signal బాగానే ఉంది. సో can signal బాగానే ఉంది కాబట్టి క్యాన్ లో చూద్దాం. ఇప్పుడు క్యాన్ లో సిగ్నల్ ఈ ప్రక్కనే ఉన్న గ్రీన్ పిన్. సో దాన్ని నేను ట్రై చేస్తాను, దాన్ని మనం పోక్ చేయడానికి. పోక్ చేసి పెడతాను. రైట్, ఇప్పుడు నేను అదిగోండి గ్రీన్ వైర్కి ఇప్పుడు పోక్ చేసి ఉన్నాను. ఇక్కడ చూస్తే CAN low. So CAN high and CAN low signals ఇక్కడైతే బాగున్నాయి. ఎప్పుడైతే మనకి వైరింగ్లో బాగానే ఉందో డెఫినెట్గా it is something to do with the ECM. So ECM on అవ్వట్లేదా ఏంటా అన్నది చూడాలి. అది చూసిన తర్వాత మనం నిర్ధారించుకోవచ్చు. సో ఇంకొక ఫైనల్ టెస్ట్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాము. సో ఈ ఫైనల్ టెస్ట్లోనే ఇమ్మొబిలైజర్ దగ్గరికి can communication వెళ్తుంది. సో can communication వెళ్ళేది ఒకటి ECM, 2 cluster, 3 immobiliser, 4 ఈ data link connector. So data link connector దగ్గర చూసేసాము. ఇప్పుడు ఇమ్మొబిలైజర్ చూద్దాము. సో ఇమ్మొబిలైజర్ చూసినప్పుడు కొంచెం ఇలా కెమెరా తీస్తా ఉన్నా. ఓకే, సో గ్రాఫ్ చూడండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇది సెట్ చేశాను. సెట్ చేసింది 0 లైన్ నుంచి దగ్గర పెట్టరా, ఇది గ్రీన్ది 0 లైన్. 0 లైన్ నుంచి ఒక్కొక్క బాక్స్, అంటే మీకు కనిపిస్తుంది లేదా గ్లేర్ కనిపిస్తుంది లేదా, ఒక్కొక్క బాక్స్ కంపార్ట్మెంట్ ఒక్కొక్కటి 1 వోల్ట్. సో మనకి 2.5 to 3.5 volts CAN high వెళ్తుంది, 2.5 to 1.5 volt CAN low వస్తుంది, తిరగబడుతుంది. సో అది చూద్దాం. అది చూసినప్పుడు కీ ఆన్లో ఉంది. ఇది చూపించే కీ ఆన్లో ఉందా? ఇంకా చూడండి డాష్ బోర్డు. ఓకే, కీ ఆన్లో ఉంది. రైట్. సో ఇమ్మొబిలైజర్ దగ్గర కొంచెం చూపించు, టార్చ్ లైట్. ఓకే, సో ఈ ఎల్లో లైన్ పొడిచాను, ఎల్లో లైన్ పోక్ చేస్తున్నాను, బ్యాక్ ప్రోబింగ్ ఎల్లో లైన్. అదిగోండి చూస్తున్నారా? రైట్, can high ఇది 2.5 నుంచి 3.5కి వెళ్ళింది. క్యాన్ లో ఇక్కడ చూపించరా టార్చ్ లైటు?
టార్చ్ లైట్ చూపెడితే వీడియోలో పడట్లేదు సార్.
ఒకసారి నేను పొడిచినంత వరకే, నేను గుడ్డోను కదా. ఇదిగో ఇంకోటేమో 2.5 నుంచి 1.5కి వస్తుంది. ఓకే, ఇది క్యాన్ లో తిరగబడ్డదిగా, can high ఏమో పైకి ఉంది. సో ఇక్కడ చూసాము. ఇంకొకటి మనం చూడగలిగితే అది మనకి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ దగ్గర వస్తుంది.
ఇదే CAN lines instrument cluster. Instrument cluster దగ్గర చూస్తే మనకి ఇక్కడ సేమ్ వైర్ని లొకేట్ చేయాలి. లక్ష్మి అలా వదిలే, ఏం చేయమాకు, ఒక్క నిమిషం అలా ఉంచి ఏం కాదు. ఇక్కడ చూడాలా, ఇక్కడ చూడాలంటే దీనికి ఓపెన్ చేయాలా. ఇందులో ఒక నోడ్ ఉంది కాబట్టి ఇందులో ఒక రెసిస్టర్ ఉంటుంది. సో ఇక్కడ మనం అంత ఈజీగా చేయలేము, చూద్దాం ఏమైనా వీలు పడుతుందేమో. పాజ్ చేయి. ఓకే, ఇంకా మనకొక్కటి మిగిలిపోయింది. ఇక్కడ మనకి CAN high and CAN low అని స్పీడోమీటర్ చూద్దాం ఇన్స్ట్రుమెంట్స్ క్లస్టర్కి. సో ఇక్కడ చూస్తే దీని పిన్స్ ఇక్కడ మనకి ఈ చివరిని చూపిస్తున్నది కనిపిస్తుందా ప్రవీణ్? నువ్వు చూపించాలా? అక్కడ టార్చ్ లైట్ వదిలే, ఇది చూపించు. ఇక్కడ నువ్వు ఎక్కొచ్చు కదరా, లోపలికి వెళ్ళొచ్చు కదా. ఇదిగో ఇక్కడ కనబడదు నీకు, లోపలికి వెళ్ళమంటే ఎలా నువ్వు
ఉండు, అవి తీయాల. ఆ సాయం.
దగ్గర పెట్టు, స్టీరింగ్ కింద నుంచి పెట్టు, ఇక్కడ పెట్టి చూపించు అక్కడ వైరు. సో ఒకటి చూపించు, లైట్ టార్చ్ లైట్. ఇగో అటు నుంచి రెండో వైర్ బ్లాక్ వైర్ పక్కనది గ్రీన్. ఓకే, కనిపించిందా గ్రీన్ వైరు? రైట్. సో ఇప్పుడు ఆ గ్రీన్ వైర్ని పోక్ చేస్తాను.
కనిపించింది సార్.
స్క్రీన్ తీ, నువ్వు బ్యాక్ని పెట్టు, ఇప్పుడు ఈ కన్నాలో చూపించు. ఓకే వెంకటేష్, నువ్వు ఇక్కడ చూపించు లైట్ నాకు గుడ్డి. ఓకే గ్రీన్ ఇక్కడ చూపించు వెంకటేష్. ఇప్పుడు తీసే లైట్ తీసే, అదిగో వచ్చిందా? నేను పోక్ చేసాను గ్రీన్ వైర్ని. సో కిందకు వచ్చిందంటే క్యాన్ లో. ఓకేనా, క్యాన్ లో బాగానే ఉంది. ఇప్పుడు అటువైపు can high ఉంది, ఎల్లో. ఇటువైపు చూపించు, ఇక్కడ ఇలా ఈ వైర్ చూపించిన పైన ఎల్లో వైర్ చూపించు. టార్చ్ తీసాను,
టార్చ్ తీసి.
ఎల్లో వైర్ ఎన్నోది ఇటువైపు కుడివైపు ఉంటుంది, ఇక్కడ కనిపించిందా ఎల్లో?
అది మీరు పిన్ పెట్టండి ఒకసారి.
లే నువ్వు చేతి నాకేం కనబడట్లేదు, సెల్లడ్డు నాకు.
ఆహా, మీరు ఒకసారి పిన్ పెడితే.
మన లైట్ వెంకటేష్ లైట్ ఏమా, ఎక్కడ లైట్ అయినా ఎక్కడ కూర్చున్నాను చూడు, నేను గుడ్డోడిని అంటే మళ్ళా లేదు.
తీసే లైట్ తీసి.
ఇక్కడ లైట్ చూపించమ్మా, నేను గుచ్చలేదు ఇంకా. ఇప్పుడు చూపించు, స్కోప్ సరిగ్గా చూపించు. నేను సరిగ్గా పట్టుకోకపోతే డిస్టర్బెన్స్ వస్తుంది. అది can high. ఓకేనా? So CAN low and CAN high signals మనం 4 చోట్ల చూసాం ఈ బండికి. ఓకే, ఒక డిఎల్సి కనెక్టర్. సో ఇక్కడ చూడు, మరొకసారి చూపించు. ఇక్కడ డిఎల్సి కనెక్టర్ చూపించు, ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు light. Okay, high, CAN high. అది తిన్నా పెట్టరా, అడ్డంగా ఎందుకు పెడతావు కెమెరాని? అలా పెట్టు. ఓకే, ఇంకోటి ఇక్కడ క్యాన్ లో ఇది.
క్యాన్లో ఇక్కడికి వస్తుంది, కింద పిన్ ఇటు చూపించు, ఇది క్యాన్లో. ఓకేనా? సో ఎక్కడ మనకి కమ్యూనికేషన్ సిగ్నల్స్ అయితే ఎక్కడ పోలే, కానీ కమ్యూనికేషన్ కావట్లే. అదేదా అంటే ఇక్కడ నుంచి లైన్స్ దీనికి వెళ్తుంది, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్కి వెళ్తుంది, డిఎల్సి పిన్కి వచ్చింది, ఈసీఎం దగ్గరికి వెళ్ళింది. ఇంకా నాలుగు చూసాం కదా, ఒకటి ఈసీఎం, రెండు క్లస్టరు, మూడు డిఎల్సి, ఇంకోటి ఇమ్మొబిలైజర్. అన్నిటికీ వైర్ల దగ్గర సిగ్నల్స్ చక్కగా వస్తున్నాయి, కానీ కంప్యూటర్తో కమ్యూనికేట్ అవ్వలే. అంటే కంప్యూటర్ లోపల ఎక్కడ ప్రాబ్లం ఉంది. నేను మీ ఇంటికి వచ్చాను, మీ ఇంటికి కాలింగ్ బెల్ నొక్కాను, బెల్ మోగింది కానీ నువ్వు బయటికి రాలేదు, ప్రాబ్లం ఎవరిది?
నాదే.
మీరు లోపల ఉన్నారు కానీ తీయట్లేదు, నేను అదోని అనుకుని తీయలేదేమో. అలాగే ఈ కంప్యూటర్ మిగతా వాటితో రెస్పాండ్ అవ్వట్లేదు. సో అది చూడాలి. అది చూడాలి అంటే ముందు కంప్యూటర్ ఆన్ అయితేనే రెస్పాండ్ అవుతుంది. కంప్యూటర్ ఆన్ అవ్వకపోతే అదే రెస్పాండ్ అవుతుంది. వైరింగ్ చెక్ చేస్తున్నాం, బాగానే ఉంది వైరింగ్, కానీ కంప్యూటర్ ఆన్ అవ్వకపోతే ఏంటి? కంప్యూటర్ ఏదైనా ఎలక్ట్రికల్ పరికరం పనిచేయాలంటే
Positive negative,
నువ్వు గట్టిగంటే వినపడుతుంది కదా, మినిమం ఒక పాజిటివ్ నెగిటివ్ ఉండాలా, రైట్?
positive negative.
సో ఆ పాజిటివ్ నెగిటివ్లు వస్తున్నాయో లేదో మనం ముందు చెక్ చేసుకోవాలా. పాజిటివ్ నెగిటివ్ వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు మీ మమ్మీ క్లాస్కి వెళ్ళడానికి నీకు ఫీజు కట్టారు, మంచి యూనిఫామ్ వేశారు, టక్కు బెల్ట్ షూ ఇచ్చారు, నువ్వు స్కూల్కి రోజు వెళ్తున్నావు, కానీ పాస్ అవ్వకపోతే మీ మమ్మీ ఏం చేస్తారు? మా వాడు వేస్ట్ గడ్ అనేస్తారు, అంతే తప్ప ఇంకేం చేయలేరు కదా. అలాగే మన సప్లైలు అన్నీ వెళ్తున్నా అది పనిచేయలేదంటే అది వేస్ట్ గడ్ అంటాం. వేస్ట్ గడ్ అనే ముందు ఎందుకు వేస్ట్ గడ్ అయ్యింది కూడా మనం చెక్ చేస్తున్నాం, రైట్? ఓకే.